ఓకే అన్న, 80,000 90 70,000 అంటారు అదంతా.
లేదు సార్, లేదండి, అసలు ఆ మాటలు నమ్మొద్దు సార్ ఎవరు కూడా.
ఓకే,
ఎందుకంటే 80,000కి 70,000 గేదెలు లేదు సార్ ఎక్కడ కూడా.
ఎక్కడ కూడా.
కొంతమంది 20 లీటర్లు 18 లీటర్లు చెప్తూ ఉన్నారు, అవన్నీ కాదు. పాలు తక్కువ ఇస్తే 100% మారుస్తాను. అలా గుడ్ల మీద కానీ రూమ్ కంప్లీట్ వస్తే ట్రాన్స్పోర్ట్ కూడా 100 రూపాయలు వాళ్ళు పెట్టుకోవద్దు, నేనే తోలుకొచ్చుకొని వేరే గేదె వాళ్ళకి ఇస్తాను.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. చూసుకోవచ్చు, మనకైతే బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్, మన ఫామ్ పేరు చెప్పరా?
నమస్తేనా? ఓకే సార్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మా డైరీ వచ్చి అబ్బు డైరీ ఫాము. మా లొకేషన్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం అండి.
ఓకే అన్న, ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎన్ని బఫెలోస్ సేల్కున్నాయి?
ఇప్పుడైతే 28 గేదెలు ఉన్నాయి సార్.
ఈ buffalo ఫస్ట్ buffalo గురించి చెప్పరా ఒకసారి?
ఇది వచ్చేసి డెలివరీ అయింది సార్. ఇది ఇవాళ మూడో రోజు సార్.
డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అన్న అందాదా? మూడో రోజు. ఓకే, డెలివరీ అయింది మూడో రోజు. దూడ సేఫ్గా ఉందన్నా?
దూడ సేపుకోండి సార్, ఇబ్బంది ఏం లేదు.
దూడ వస్తే ఎన్ని జున్ను పాలు ఎన్ని ఇస్తుంది ప్రజెంట్?
ఇప్పుడు జున్ను పాలు అయితే ఒక 5 లీటర్లు ఇస్తుంది సార్.
5 లీటర్ల జున్ను పాలు పూటకైతే ఇస్తుందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
ఇస్తుందండి.
మూడో అవుతానా ఇది?
కాదు సార్, రెండో అవుతండి, సెకండ్ లెక్క.
రెండో ఈత. ఓకే, సెకండ్ లాక్టేషన్లో ఉంది ప్రజెంట్ అయితే. 5-5 లీటర్లు అయితే జున్ను పాలు చూసుకోవచ్చు మీరు. రైతులు వచ్చి చూసుకోవచ్చు కదా ఇక్కడ రైతు చూసుకోవచ్చు.
చూడొచ్చండి, చూడండి, హెవీ పర్సనాలిటీ,
హైట్ బాగుంది, హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు.
జాబర్వాడి క్రాసింగ్ సార్. అది ఆడదోడ సార్.
ఓకే అన్న, దూడ ఆడదా మగదా ఉంది దీనికి? ఆడదూడ ఉంది దీని కింద. అన్న దీని రేట్ ఎంత వస్తుంది మనకి అందాదా?
దీని రేట్ అయితే గతంలో మనకు 1,50,000 ఆ రేటు ఉండేదండి ఎండాకాలంలో.
ఓకే,
ఇప్పుడు రేట్లు 10 నుంచి 20 వేలు తగ్గింది కాబట్టి 1,30,000కి అయితే గేదె వస్తుందండి.
తగ్గింది. ఓకే, 1,30,000 చెప్తున్నారు రేట్ అయితే.
అవును సార్,
మీకు అబ్బు డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే రాజమండ్రి దగ్గర. మీకు రేట్లు కావాలన్నా కూడా వాళ్ళైతే నేరుగా లైవ్లోనే చెప్తున్నారు. 1,30,000 చెప్తున్నారు. అన్న మాట్లాడుకోవచ్చా? ఇంకేమన్నా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకో సార్. ఒక అంటే ఎక్కువ తేడా ఉండదండి, ఒక 5,000 అటు ఇటు ఉంటుంది సార్, ఉంటుందండి.
5,000 అటు ఇటు ఉంటుంది. ఓకే, ఈ 1,30,000 కూడా మాట్లాడుకోవచ్చు. ఒక 5,000 అటు ఇటు ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది మనకి. రెండో ఈతలో ఉంది. డెలివరీ అయితే మూడు రోజులు అవుతుందని చెప్తున్నారు. జున్నుపాల మీద ఉంది. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి నెంబర్ 1 murra సార్. ఇది దీని బ్రీడ్ అది క్వాలిటీ చూడొచ్చండి, రూపాయి రింగు.
ఓకే, క్వాలిటీ చూసుకోవచ్చు, రింగ్ క్వాలిటీ చూసుకోండి మీరు. ఓకే అన్న, రెండో ఈతలో ఉంది.
ఇది సెకండ్ లెక్క ఇస్తుంది సార్. ఇది కూడా
పాల కెపాసిటీ అని అందాదా?
దీని అయితే రోజుకి వచ్చి 14 లీటర్ పాలు వస్తుందండి.
14. ఇప్పుడు ఎన్ని రోజులు అయితే టైం అన్నట్టు అవ్వలేదు ఇంకా.
ఇంకా డెలివరీ అవ్వలేదు సార్. చూడండి, దీని అడ్రస్ చూడొచ్చు మీరు.
దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇంకా వారం 10 రోజులు ఉంటుందండి డెలివరీ అవ్వడానికి
ఓకే, ఇంకా 1 వీక్ టు 10 days అయితే ఉంటుందని చెప్తున్నారు.
ఉంటుంది సార్.
డెలివరీ అయితే 14 లీటర్ పాలు.
14 లీటర్ పాలు ఇస్తుందండి.
ఓకే, రెండో ఈత పడ్డా చూసుకోండి.
అవును సార్,
మనకైతే 14 లీటర్స్ చెప్తున్నారు. అన్న గ్యారంటీ ఉంది కదా మన దగ్గర పాలు?
గ్యారంటీ పక్కాగా ఉంది సార్, 100% గ్యారంటీ ఉంది సార్.
ఓకే, డెలివరీ అయిన తర్వాత ఎన్ని రోజులు గ్యారంటీ అన్న?
25 డేస్ అండి సార్,
25 డేస్ వరకు మనకి పాలు అయితే గ్యారంటీ, పూర్తి గ్యారంటీ ఉంటుంది.
పూర్తి గ్యారంటీ ఉంటుంది సార్.
అన్న దీని రేట్ ఎంత ఉంటుంది అందాదా?
దీని రేట్ వచ్చేసి 1,30,000 చెప్తున్నాం. దీన్ని కూడా మీరు మాట్లాడుకోవచ్చు.
1,30,000 చెప్తారు. ఓకే, మాట్లాడుకోవచ్చు. ఓకే, అన్నీ కూడా మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయన్న?
స్టార్టింగ్ ప్రైస్ 1,00,000 నుంచి స్టార్టింగ్ అండి.
1,00,000 నుంచి స్టార్టింగ్.
1,00,000 నుంచి 1,60,000 వరకు గేదెలు ఉన్నాయి సార్. గేదెని పెట్టి అనేది రేటు ఉంటుంది.
ఓకే,
అలాగే గేదెని పెట్టే పాలు ఉంటాయి. అన్ని గేదెలు ఒకే రకంగా ఇవ్వవు. పాలు కూడా మనకి ఎక్కువ మనం 20 లీటర్లు 18 లీటర్లు అని మాట్లాడండి. మనం చెప్పే పాలు ఏంటంటే 12 రోజుకి ఉదయం సాయంత్రం 14, 16 లీటర్లు ఇచ్చే పాలు కూడా 4-5 గేదెలు ఉంటాయి సార్ షెడ్ మొత్తం.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర 28 గేదెలు ఉన్నాయి అనుకోండి, ఒక 5-6 గేదెలు 16 లీటర్లు ఇచ్చే ఉంటాయి. ఉన్నాయి 100% 14 లీటర్లు పూర్తి గ్యారంటీ ఇవ్వగలను నేను.
ఓకే.
ఎందుకంటే ఎక్కువ పాలు చెప్పి తక్కువ అనేది ఇస్తే మళ్ళీ రైతులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను గ్యారంటీ తక్కువ చెప్తా ఉన్నానండి. కొంతమంది 20 లీటర్లు 18 లీటర్లు చెప్తా ఉన్నారు, అవన్నీ కాదు. 12 నుంచి 14, 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే మా డైరీలో ఉంటాయి సార్.
ఓకే అన్న, 80,000 90 70,000 అంటారు అదంతా?
లేదు సార్, లేదండి, అసలు ఆ మాటలు నమ్మొద్దు సార్ ఎవరు కూడా.
ఓకే,
ఎందుకంటే 80,000కి 70,000 గేదె లేదు సార్ ఎక్కడ కూడా, ఎక్కడ లేదండి, ఎక్కడ కాదండి, ఏ రాష్ట్రంలోనూ లేదు.
ఎక్కడ కూడా లేదు. ఓకే.
ఒకవేళ ఉన్నప్పటికీ ఆ గేదె ఆ వచ్చిన రైతుకి నచ్చదు సార్. అంటే ఆ గేదె క్వాలిటీ ఉండదు, పెద్ద కొమ్ములు ఉండి ఓ 2-3 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయండి.
ఓకే, అచ్చా, ఉంటాయి.
అలాంటి గేదెలు ఒకవేళ రైతులు తక్కువ రేటుకు వస్తుందని చెప్పి పెట్టి డైరీ పెట్టొద్దు. అలాంటి గేదెలు కొంటే మీ డబ్బులన్నీ కూడా ఉత్తినే పోతాయి. ఎందుకంటే మళ్ళీ వాటిని రీసేల్ చేద్దామంటే 20-30 వేలు కంటే ఎక్కువ రాదు సార్.
ఎక్కువ రాదు, అవును.
మనం ఎప్పుడు కూడా 1,20,000, 1,30,000, 1,40,000 గేదెని తీసుకుంటే మంచి నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి, పాలు మంచిగా ఉంటాయి. రీసేల్ అనేది రేపు పొద్దున్న మనం అమ్మేటప్పుడు మంచిగా ఉంటుంది. తర్వాత 4-5 ఈతలు మన డైరీలో ఉన్నప్పటికీ కూడా గేదె డెవలప్మెంట్ అనేది ఉంటుందండి. ఎందుకంటే ఆ దూడలు కూడా మంచి బ్రీడ్ వస్తాయి, మనకి 2-3 ఈతల పాటు మార్చక్కర్లేదు గేదెని.
ఓకే అన్న, నెక్స్ట్ ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా.
ఇది వచ్చేసి ఇది మూడో ఈతగా ఇస్తారు. ఇది చూడండి, రొమ్ములు కానీ ఇంకా 15 రోజులు టైం వస్తుంది సార్.
మూడో ఈతలో ఉంది అన్న. ఎన్ని రోజులు టైం ఉంది? ఎన్ని రోజులు టైం ఉందా? ఇంకా 15 రోజులు అయితే టైం పడుతుంది ఇంకా డెలివరీ అవ్వడానికి. అన్న డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాజ?
ఇది కూడా 12 నుంచి 14 లీటర్లు ఇస్తాం సార్.
12 నుంచి 14 లీటర్ల పాలు ఇచ్చే గేదె.
అవును సార్, అవును సార్.
అన్న రేట్ ఎంత ఉంటుందన్న దీన్ని మనం?
ఇదైతే 1,25,000 చెప్తున్నాం, 1,25,000 అండి.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఓకే, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు సార్, మాట్లాడుకోవచ్చు.
5,000 అటు ఇటు ఉందని చెప్తున్నారు గేదె మీద వచ్చేసి. అన్న ఇదేనా?
ఇది నెల రోజులు ఉంటుంది సార్, ఇంకా టైం నెల రోజులు ఉంది.
నెల రోజులు టైం పడుతుంది ఇంకా.
ఇది సెకండ్ లాక్టేషన్ సార్,
ఓకే, నెల రోజులు. రెండో ఈతలో ఉంది. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, చిన్న రింగే ఉంది.
క్వాలిటీ మంచిదండి. ఇది ఎందుకంటే ఇంత ముందు ఎందుకు వచ్చామంటే ముందు గతంలో మనం ఇచ్చాం సార్ దీన్ని.
ఓకే ఓకే
ఇచ్చిన తర్వాత రైతుకి కొంచెం ఇబ్బందిగా ఉందండి, టైం ఉంటుంది తోలుకెళ్ళిపోమంటే మన తోలు రావడం జరిగింది.
తోలు.
మనకు తెలుసు నాకు ఏది కాబట్టి తేడా తెచ్చాం.
ఓకే ఓకే, టైం ఇంకా పడుతుంది. ఓకే, టైం ఉంది కాబట్టి ఇంకా తీసుకొచ్చారు.
అది ఇది చూడండి సార్, ఇది ఢిల్లీదండి.
అన్న నెక్స్ట్ ఈ గేదె.
ఇది number 1 Murrah quality.
okay Okay, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
దీని అడ్రస్ చూడండి సార్ ఒకసారి. ఈ మెత్తన కానీ ఈ లూజ్ కానీ ఇంకా 15 రోజులు టైం ఉందండి.
ఓకే, ఇంకొక 15 రోజులు టైం ఉంది.
ఇది 9-9 వస్తుంది సార్ పూటకి, హైయెస్ట్ క్వాలిటీ అండి ఇది.
ఓకే, ఇది మనకి హైయెస్ట్ క్వాలిటీ. ఓకే ఓకే, 15 రోజులు టైం ఉంది.
ఇది ఇంకా 15 రోజులు టైం ఉంది, కానీ 8-8 గ్యారంటీ ఇస్తామండి మనం.
8 గ్యారంటీ మనం.
అవును సార్.
ఓకే, గ్యారంటీ ఉంది కాబట్టి మాట్లాడుకోవచ్చు, స్కిన్ క్వాలిటీ చూసుకోవచ్చు.
ఈ స్కిన్ కానీ చూడండి సార్ ఇలాగా.
అన్న ఎంత అన్న రేట్ వచ్చేసి?
దీని వచ్చేసి 1,50,000 చెప్తున్నామండి. అవును సార్,
1,50,000 చెప్పడం అయితే చెప్తున్నారు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
మాట్లాడుకోవచ్చండి.
ఓకే, ఇదన్నా
ఇది వచ్చేసి ఇది కూడా సెకండ్ లాక్టేషన్ సార్. దీని అడ్రస్ చూడండి సార్.
సెకండ్ లాక్టేషన్. దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇది కూడా డెలివరీ కాలేదండి, ఇంకొక వారం రోజులు టైం ఉంది దీనికి.
ఓకే, 1 వీక్ టైం పడుతుందని చెప్తున్నారు. డెలివరీ అయితే అన్న ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న పాలు?
టైం ఉంది. ఇది 16 లీటర్లు వస్తారు.
16 లీటర్ల పాలు. ఓకే, హైట్ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోండి. 16 లీటర్లు అయితే డెలివరీ అయితే పాలు అయితే గ్యారంటీ చేస్తున్నారు. అన్న ఇది వచ్చేసి
ఇది వచ్చేసి ఇది మూడో ఎదగేస్తారు సార్, జాఫర్బాడి క్రాసింగ్.
మూడో ఈతలో ఉంది.
ఇది కూడా ఇంకొక 10-15 రోజులు టైం ఉంది సార్.
10-15 రోజులు టైం ఉంది. దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు, సైజ్ బాగుంది ఇది. అన్న ఎంత అన్న రేట్ ఎంత ఉంటుంది?
ఇది 1,20,000 చెప్తున్నాం సార్, 20,000 అండి.
1,20,000. ఓకే, 1,20,000 చెప్తున్నారు. ఇది మాట్లాడుకోవచ్చు, అది కూడా మాట్లాడుకో.
వచ్చి మాట్లాడుకోవచ్చండి.
పాలు ఎంత ఇస్తానా డెలివరీ అయితే అందాది? ఇది
పాలు వచ్చేసి మీకు 12 లీటర్లు వస్తుంది సార్ రోజు.
12 లీటర్ గ్యారెంటీ మనకి. 12 లీటర్లు అయితే పాలిచ్చే గేదెని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. 1,20,000 చెప్తున్నారు అండి, 1,20,000 చెప్తున్నారు.
అవును సార్, అవును.
మీరు మాట్లాడుకోవాలి, అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు.
ఇది బన్నీ అండి.
ఇది బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె.
ఇది కూడా 15 రోజులు టైం ఉంది సార్.
15 రోజులు టైం ఉంది. ఓకే అన్న, డెలివరీ అయితే పాల కెపాసిటీ అందాదా?
ఇంకా దీనికి 14 లీటర్లు అవుతుంది సార్.
14 లీటర్లు అవుతుంది.
అవును సార్.
ఓకే, ఎంత రేట్ ఎంత పడుతుంది?
దీని రేట్ వచ్చేసి 1,30,000 చెప్తున్నాం అండి.
1,30,000. ఓకే, 1,30,000 చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, అది కూడా మాట్లాడుకోవచ్చు.
కాదు సార్, మాట్లాడుకోవచ్చండి.
అన్న ఇదనా రెండో ఈతలో ఉంది.
ఇది కూడా రెండో ఈత అండి. ఇది కూడా వేయడానికి ఇంకా వారం 10 రోజులు పడుతుందండి డెలివరీ అవడానికి.
వారం 10 రోజులు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా సంఖ చేయాలి ఇంకా అన్న, మాట్లాడుకోవచ్చు.
ఇది వచ్చేసి 1,40,000 చెప్తున్నామండి, మాట్లాడుకోవచ్చు సార్ రేట్లు.
1,40,000 చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు.
అవును సార్.
1,40,000 చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఇది కూడా సెకండ్ లొకేషన్ సార్.
ఇది రెండో ఈతలో ఉంది.
ఇది రెండో ఈతలు అండి. ఇది బన్నీ అండి.
బన్నీ ఎన్ని రోజులు ఉంది టైం? ఇంకా 20 రోజులు టైం ఉంది.
ఇది ఇంకా 20 రోజులు టైం ఉంది సార్.
దీని రొమ్ములు కూడా చూసుకోవచ్చు, దారాలు కూడా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు.
హెడ్ క్వాలిటీగా చూడండి సార్.
క్వాలిటీ చూసుకోవచ్చు, హెడ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రేట్ ఎంత అయితే?
ఇది రేట్ వచ్చేసి 1,40,000 చెప్తున్నాం సార్.
1,40,000 చెప్తున్నారు. చెప్పడం చెప్తున్నారు కాకపోతే మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. అన్న ఇదేనా?
అవును సార్. ఇది కూడా సెకండ్ లొకేషన్ సార్.
సెకండ్లో ఉంది, 15 రోజులు టైం ఉంది.
ఇది కూడా 15 రోజులు టైం ఉంది. ఇది murra సార్. ఇది నెంబర్ 1.
ఓకే, డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుందని అందాజ? ఇది
డెలివరీ అయితే 14, 13 లీటర్లు ఇస్తుందండి.
13 లీటర్లు. ఓకే, 13 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. 4 రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. టీట్స్ మధ్యలో గ్యాప్ అయితే సమానంగా ఉన్నాయి. ఇదేనా
ఇది కూడా సెకండ్ లొకేషన్ సార్. ఇది కూడా వారం 10 రోజులు ఉంటుందండి డెలివరీ అవడానికి.
రెండు? ఓకే, రెండో ఈతలో ఉంది. ఇది కూడా మనకి వారం 10 రోజులు అయితే టైం పడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. దీన్ని కూడా అడ్డర్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు.
చూడండి సార్, ఇది బన్నీ అండి.
ఓకే, కొమ్ములు కూడా చూసుకోవచ్చు మీరు. అన్న ఎంత పడుతుందన్న ఇది దీని రేటు?
ఇది వచ్చేసి 1,50,000 చెప్తున్నాను, మాట్లాడుకోవచ్చండి.
మాట్లాడుకోవచ్చు. ఓకే, 1,50,000 చెప్తున్నారు. అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి మొత్తం కూడా 1,00,000 పైనే ఉన్నాయండి గేదెలు. ఇక్కడ 70,000 80,000 గేదెలు అయితే ఎక్కడ లేవు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. మంచి క్వాలిటీ గల బఫెలోస్ ఎప్పుడైనా కూడా రేట్ అయితే 10 రూపాయలు ఎక్కువనే ఉంటుంది. చూసుకోవచ్చు
ఇప్పుడు నేను రైతులకైతే నేను చెప్తా ఉన్నానండి, కొంతమంది ఫోన్ చేస్తూ ఉన్నారు నాకు, అన్న వేరే యూట్యూబ్ చూస్తాం అన్న 80,000 70,000 ఉంది అంటున్నారు, మన డైరీలో కూడా ఉన్నాయని అడుగుతూ ఉన్నారండి ఫోన్ చేసి.
అన్న. ఓకే
నేను ఒకటే చెప్తానండి, 1,00,000 రూపాయలకి తక్కువ అయితే మీరు రావద్దండి నా దగ్గరికి. మీరు వచ్చి మీ ఛార్జీలు, మీరు పని ఇబ్బంది తప్ప మీరు రావద్దండి. 1,00,000 రూపాయల కింద అయితే నా డైరీలో లేవు, నా దగ్గరికి అయితే రావద్దు. 1,00,000 నుంచి పైన అయితే రండి సార్, మంచి గేదెలు అయితే నా డైరీ నుంచి ఇస్తానని చెప్పి రైతులు చెప్తా ఉన్నాను నేను.
ఓకే, ఇదైతే మన రైతులకి మన dairyfarm నుంచి చెప్పే గ్యారంటీ.
అవును సార్, 100% అండి.
ఓకే, మనం ఒకసారి అడ్రస్ మరొకసారి చెప్పరా రైతులకి?
రైతు సోదరులందరికీ కూడా మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీ పేరు వచ్చి అబ్బు dairyfarm. మా దగ్గర 365 రోజులు నెంబర్ 1 క్వాలిటీ గేదెలు అనేవి మా డైరీలో ఉంటాయి. రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు గేదె రేట్ అనేది ఉంది. పాలు విషయానికి వస్తే రోజుకి 12 లీటర్ల నుంచి 14 లీటర్లు, 16 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే మా డైరీలో ఉంటాయి. రైతులకి అందరూ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు అందరూ రైతులు వచ్చే రైతులు ఎవరైనా గేదెలు డైరీలోకి వచ్చిన తర్వాత 1కి 2 సార్లు గేదెలు చెక్ చేసుకోండి, మంచి క్వాలిటీ గేదెలు తీసుకోండి. మీరు కూర్చోండి, టైం తొందరపడి తొందరగా రావద్దు, మీరు రండి, ఒక రోజు 2 రోజులు ఉండండి. మన దగ్గర రూమ్ ఫెసిలిటీ ఉంది, భోజనానికి కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మన దగ్గరకు వచ్చి ఒక రోజు 2 రోజులు స్పెండ్ చేయండి టైం ఉంటే. లేకపోతే ఒకవేళ టైం లేకపోయినా మీరు ఉదయం వస్తే సాయంత్రం వరకు గేదెలను చూసుకొని మంచి గేదెలు సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన గేదెలు తీసుకెళ్ళాలని చెప్పేసి రైతులందరికీ చెప్తా ఉన్నాను. అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారని చెప్పి మాటలు నమ్మి మోసపోవద్దు రైతులైతే. మనం ఎందుకంటే 5 నుంచి 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాలి గేదెలు కొనాలంటే ఇప్పుడు ఉన్న రేట్లను పెట్టి ఆ డబ్బుని మనం మీరు పాడు చేయవద్దు. మంచి గేదెలు తీసుకోండి, అవగాహన ఉన్న రైతులు రండి. ఒకవేళ అవగాహన లేకుండా ఎవరైనా ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల కుర్రోళ్ళు ఎవరైనా వస్తే పెద్దవాళ్ళని తీసుకొని వచ్చి గేదెలు సెలెక్ట్ చేసుకోవాలని చెప్తున్నాను. ఒకవేళ ఎవరు ఎట్టి పరిస్థితుల్లో గేదెలు తీసుకున్నా ఏమైనా ఇబ్బంది కలిగితే మా డైరీ నుంచి లెటర్ ఇస్తాను. అబ్బు డైరీ నుంచి మీకు 100% నా ఆధార్ కార్డుతో సహా మీకు ప్రూఫ్ ఇస్తాను. మీరు తోలుకెళ్ళిన తర్వాత 25 రోజుల వరకు గ్యారంటీ అనేది ఉంటుంది. గ్యారంటీలో ఎటువంటి నేను చెప్పిన దాంట్లో ఎటువంటి ఇబ్బంది కలిగినా నేను పూర్తి రెస్పాన్సిబిలిటీ ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఎక్కడో సాటు మరుగుని మన గేదెలను అమ్మేసి మనం తప్పించుకునే విధానం కాదు. నేను ఆన్లైన్లో యూట్యూబ్లో ఒక ఛానల్ ద్వారాగా నేను డైరీ మెయింటైన్ చేస్తా ఉన్నాను కాబట్టి ఎవరు భయపడక్కర్లేదు. మంచి గేదెలు తీసుకోండి, పూర్తి గ్యారంటీ అబ్బు dairyfarm ఇస్తానని చెప్పి రైతులు చెప్తా ఉన్నాను.
ఓకేనా అన్న? 3 పూటలు 2 పూటలు పాలు చెక్ చేసుకోవచ్చా రైతులు వచ్చిన వాళ్ళు?
100% సార్.
ఓకే
మీరు ఉదయం చూడొచ్చు, సాయంత్రం చూడొచ్చు, అవసరమైతే రేపు ఉదయం కూడా చూడొచ్చు. పాలు చూసిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా వాతావరణం చేంజ్ అయినా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి విధానం కొంచెం ఆ గేదెకి ఏమైనా ఇబ్బంది కలిగి ఒకవేళ పాలు తక్కువ ఇచ్చిన ఇక్కడికి మీద నేను 100% గేదె మార్చి వేరే గేదెని ఇస్తాను. అయితే ఒకళ్ళిద్దరు నాకు ఫోన్ చేసి మొన్న ఈ మధ్యన ఒక మాట అన్నారండి, అన్న మీరు గ్యారంటీ ఇస్తా ఉన్నారు, నేను ఎక్కడో కడప నుంచి వస్తా ఉన్నాను, 800 కిలోమీటర్లు మీకు వచ్చేటప్పటికి, అక్కడికి వెళ్ళిన తర్వాత గేదె తేడా వస్తే నేను ఎలా మార్చుకోగలనన్నా, అంత దూరం నుంచి మాకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయిపోతుంది, అవన్నీ జరిగే పని కాదు అని ఆ రైతు నాకు అడగడం జరిగింది సార్. నేను దానికి ఏంటంటే చెప్తున్న సమాధానం ఏంటంటే కడప అవనివ్వండి, కర్నూలు అవనివ్వండి, అనంతపురం అవ్వచ్చు, లేకపోతే hyderabad అవ్వచ్చు, కర్ణాటక అవ్వచ్చు, ఎక్కడైనా మన రెండు రాష్ట్రాల్లో గేదెని ఇచ్చిన తర్వాత ఇప్పుడు డీజిల్ నిమిత్తం పెట్టుకుంటున్నానండి. 5 గేదెల కంటే తక్కువ అయితే డీజిల్ అంట.
ఓకే
కడప అయితే 10,000 కిరాయండి డీజిల్ నిమిత్తం. అదే hyderabad అయినా 10,000 8,000 వెళ్ళిపోతాయండి డీజిల్ నిమిత్తం. అదే 5 గేదెల కంటే ఎక్కువ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తా ఉన్నాను.
ఓకే.
ఒకవేళ 10 గేదెలు ఇచ్చిన దాంట్లో ఒక గేదె 2 గేదెలు తేడా వచ్చినాయి అనుకోండి, వాళ్ళు ఛార్జీలు అనేవి పెట్టుకోక్కర్లేదండి. ఎందుకు పెట్టుకోక్కర్లేదు అంటున్నానంటే ఇప్పుడు నేను 5 దాటితే ఫ్రీగా ఇస్తున్నాను, 5కు తక్కువ అయితే డీజిల్ ఇస్తున్నానండి.
అవును.
ఒకవేళ 5కు తక్కువ తీసుకున్న రైతులకు ఎవరికైనా 1-2 తేడా వస్తే అందులో ఒక 2,000 3,000 ఒక గేదెకి వచ్చి, అంటే 2 గేదెలు వస్తే ఒక 5,000, లేకపోతే ఒక గేదెకి వచ్చి హాఫ్ కిరాయి అండి. ఇప్పుడు ఒక 10,000 కిరాయి ఉందనుకోండి hyderabad కి, 5,000 ఇస్తే నాకు నేను గేదెని తీసుకొని వచ్చి వేరే గేదెని రీప్లేస్మెంట్ చేస్తాను సార్.
ఓకే.
ఆ గ్యారంటీ అయితే రైతులకు ఇస్తా ఉన్నాను. అంతేం దూరం దూరికి వెళ్తున్నాం కదా, డబ్బు ఇచ్చేస్తాం మనం, ఇచ్చేసిన తర్వాత మనం ఇక్కడితో మోసపోయామనే మాట రైతు ఎవరు అనుకోవద్దండి. ఎందుకంటే రైతు బాగుంటే మేము బాగుంటాం. ఎప్పుడు నేను చెప్పే మాట అదేండి, ఎప్పుడు ఏ పరిధిలో అయినా, ఏ వ్యవసాయం అయినా, లేదా ఏ వ్యాపారం అయినా ప్రతి దానికి రైతే ముఖ్యం. ఆ రైతు బాగుండాలి. అందుకని చెప్పి నేను చెప్పే మాట ఏంటంటే, మనం డబ్బు ఇచ్చేసాం కదా, మొత్తం గేదెలు తోలుకొచ్చుకున్నాం, మనకి ఇబ్బంది జరిగింది, మన కర్మ, లేకపోతే మన బాగాలేదు, మన దశ బాగాలేదు అనుకోవద్దు. నేను చెప్పే మాట ఏంటంటే 100% అబ్బు dairyfarm నుంచి ఒక గ్యారంటీ ఉంది. నేను భరోసా ఇస్తా ఉన్నాను మీకు. పాలు తక్కువ ఇస్తే 100% మారుస్తాను. అలాగే గుడ్ల మీద కానీ రూమ్ కంప్లీట్ వస్తే ట్రాన్స్పోర్ట్ కూడా 100 రూపాయలు వాళ్ళు పెట్టుకోవద్దు, నేనే తోలుకొచ్చుకొని వేరే గేదె వాళ్ళకి ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ గ్యారంటీలు అబ్బు dairyfarm ఉంటాయి సార్.
ఓకే అన్న, ఎక్కువగా రెండో ఈత మూడో ఈత గేదెలు తీసుకునే వాళ్ళ లేకపోతే ఫస్ట్ ఈత కూడా ఓకేనా కొత్తగా పెట్టేవాళ్ళు?
అయితే ఫస్ట్ ఈత అనేది అన్నీ సక్సెస్ అవుతారు. ఫస్ట్ ఈత అనేది కొంచెం కొన్ని ఇబ్బందులు ఉంటాయి, రొమ్ములు వాపు రావడం, పొదువు వాపు రావడం, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి.
ఓకే.
వాటికి అందరూ కూడా కొంచెం మంది తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేసుకోలేరండి. వాటిని బాగా అనుభవం అయ్యి సీనియర్లు అయితే తొలిసూరు పేర్లని ఫస్ట్ ఈత పేర్లని సెట్ చేసుకోగలరు.
ఓకే,
కొత్తగా పెట్టే డైరీ వాళ్ళు ఎవరైనా అయితే తొలిసూరు పేర్లు తీసుకోవద్దు, రెండో ఈత మూడో ఈత తీసుకోవచ్చు సార్.
తీసుకోవద్దు. ఓకే ఓకే అన్న, thank you అన్న. రైతులకైతే మంచి సలహాలు ఇచ్చారు. ఈ సలహాలు పట్టి అయితే కొంతమంది తెలియని వాళ్ళు కూడా వచ్చి అంటే మీరు ఇది తీసుకోమని చెప్తే అది తీసుకుంటున్నారా లేకపోతే ఇది వద్దని చెప్పేసి వేరే తీసుకుంటున్నారు.
అంటే సార్ కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే అలాగే కొంచెం మనకి వారంలో ఒక ఇద్దరు ముగ్గురు తగులుతారండి ఆటోళ్ళు మనకి.
ఓకే, చెప్తే నమ్మరు ఇక.
ఎలాగంటే వస్తారండి వాళ్ళు, వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత 20 గేదెలు ఉంటాయి కదండి, ఆ 20 గేదెలు చూస్తారు, ఒకసారి రెండుసార్లు అటు ఇటు రౌండ్ వేస్తూ ఉంటారు. చూసిన తర్వాత అన్న మరి మీకేమైనా అవగాహన ఉందా లేకపోతే నేనేం చెప్పనా అంటాను. అంటే అన్న మాకు అవగాహన లేదు అని అంటారు. అన్నప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళు బాగుండాలి, రేపు పొద్దున్న మళ్ళీ రావాలని ఏం చేస్తామంటే మంచి గేదెలు అనేది రెండు తెస్తాం.
అవును.
కానీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇందులో వీళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ మంచి కాదేమో అనే డౌట్ వాళ్ళతో ఉండి ఈ రెండు కాదన్నా ఈ రెండు వద్దు ఇంకో రెండు కావాలంటారు.
ఓకే.
ఆ 2-3 సార్లు చెప్తామండి, వినకపోతే మరి మేమేం చేయలేము.
అవును.
మరి వాళ్ళు నచ్చినవి ఇస్తాం, మరి మేము అది మంచిగా సెట్ అనేది ఇంకా వాళ్ళకి వదిలేస్తామండి.
ఓకే.
లేదు అవగాహన లేని వాళ్ళు అయితే మేము మా మీద వదిలేస్తే వాళ్ళకి బాధ్యత ఉంటుంది.
అవును
ఏమైనా తేడా వస్తే ఏమన్నా మరి నేను వచ్చిన రోజు నాకేం తెలియదు, నువ్వే సెలెక్ట్ చేయమని చెప్పాను, నువ్వు ఎంత అనుభవం ఉండి కూడా నువ్వు ఎలా సెలెక్ట్ చేసి ఇలా గెలిస్తే మరి నేనేం చేయాలన్నానంటే దానికి బాధ్యత అనేది పూర్తిగా ఉంటుందండి సార్.
అవును, మీరే ఇచ్చారు. అవును అవును అవును,
మరి మేము చెప్పినవి కాకుండా వాళ్ళు తీసుకునే ఉన్నాయనుకోండి ఎంతో కొంత మరి వాళ్ళది కూడా ఇబ్బంది ఉంటుందండి.
ఉంటుంది.
మరి దానికి ఏంటంటే మళ్ళీ మార్చగలం కానీ ఆ బాధ్యత వాళ్ళదేనండి అది.
ఓకే ఓకే, ఇక వాళ్ళే సెలెక్ట్ చేసుకోరు కాబట్టి ఇక.
మరి దాన్ని మనం ఏం చేయలేము. ఒకవేళ అయినప్పటికీ కూడా ఏమైనా ఇబ్బంది కలిగితే గేదెలు మార్చి ఇస్తాను సార్.
ఓకే ఓకే అన్న, thank you అన్న. అన్న ఫైనల్గా మీ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పండి.
నా నెంబర్ వచ్చేసి 9948027165 sir.
Okay, ఈ నెంబర్ కాల్ చేస్తే మనకి ఎనీ టైం కూడా రైతులకి మన లొకేషన్.
ఎనీ టైం ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం సార్, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే
డైరీ పెట్టుకునే వాళ్ళకి ఎవరికైనా షెడ్ విషయంలో కానీ, లేకపోతే గడ్డి అయినా ఎన్ని ఎకరాలు వేయాలని, లేదా ఇన్ని గేదెలు పెడుతున్నామని, వాటికి ఏమైనా సలహాలు కావాలన్నా ఏది కావాలన్నా గేదెలు తీసుకోకపోయినా సలహాలు చెప్తాను. ఒకవేళ ఎవరైనా డైరీ పెడదాం అనుకున్న వాళ్ళు వెంటనే మీరు డైరీ పెట్టక్కర్లేదు, వచ్చి ఒకసారి చెక్ చేయండి మన డైరీని, చూసుకొని మన దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి, ఇది నిజమా కాదా, క్వాలిటీ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఒక వారం 10 రోజులు పోయిన తర్వాత మన డైరీ బాగుంది అనుకుంటే మన దగ్గర రెండోసారి మన దగ్గర రావచ్చు.
ఓకే
మన డైరీ బాగోకపోతే వేరే డైరీకి వెళ్ళవచ్చు. దానికి నేనే ఇబ్బంది పడను సార్.
ఓకే ఓకే అన్న, thank you very much అన్న.
Okay, thank you sir, thank you.
Okay, చూసుకోవచ్చు అబ్బుగారి డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే మొత్తం కూడా డెలివరీ అయిన గేదెలు ఉంటాయి, అట్లాగే డెలివరీ అయ్యే గేదెలు కూడా ఉంటాయండి. చూసుకోవచ్చు, వారం 10 రోజులు టైం ఉన్న గేదెలు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయని చెప్తున్నారు. రేటు విషయం వస్తే 1,00,000 పై నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వీళ్ళ ఫామ్లో ఎన్ని బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాతనే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా అబ్బు గారు అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.